తండ్రి కొడుకులు మూడవ భాగం. సత్యం అంగడి నుంచి ఇంటికి తిరిగి వచ్చేసరికి చీకటి పడింది. దీపాలు పెట్టారు. వాళ్ళ ఇంటి ముందు చీకట్లో నిలబడి ఒక కుర్రవాడు గట్టిగా ఈలవేస్తున్నాడు. సత్యం వళ్ళు ఒక్కసారి పొంగిపోయింది. ఆ ఈలవేసేవాడు రంగడు. తను కూడా జవాబుగా ఈలవేయడానికి ఉత్సాహంగా ప్రయత్నించాడు. కాని ఎంత ప్రయత్నించినా ఈల రాలేదు. సత్యానికి భలే కోపం వచ్చింది. కాని చేసేది లేక ఒరే రంగడు అని కేకపెట్టాడు. రంగడు తన దిక్కుగానే చూశాడు కాని తనకేసి చూడలేదు. వాడికా మసక చీకట్లో లావుపాటి శరీరము, బట్టతల, నెరిసిన మీసాలు, కళ్ళజోడు కనిపించింది. అట్లా చూస్తావేంరా రంగడు, నేనే అన్నాడు సత్యం దగ్గరికి వస్తూ. ఆ వచ్చే పెద్ద మనిషి సత్యం తండ్రి అని తెలియగానే రంగడి పై ప్రాణాలు పైనే పోయాయి. తనతో స్నేహం చెయ్యవద్దని సత్యాన్ని ఎన్నోసార్లు కొట్టి ఉన్నాడు కూడాను. ఆ కారణం చేతనే ఎప్పుడన్నా సత్యాన్ని పిలవవలసి వస్తే రంగడు ఇంట్లోకి రాక బయట నుంచి ఒక రకంగా ఈల వేస్తాడు. ఈ ఈల విని సత్యం రంగణ్ణి గుర్తించి బయటికి వస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ రహస్యం కూడా సూరయ్య గారికి తెలిసిపోయిందనుకుని భయపడి రంగడు చీకట్లో పరుగు తీశాడు. ఎందుకురా పారిపోతా, నేనేరా వెదవా అంటూ సత్యం కేకపెట్టసాగాడు. కాని రంగడు వినిపించుకోకుండా పారిపోయాడు. ఏం పంతులుగారు, అబ్బాయి కోసమా కేకవేస్తున్నారు అని ఎవరో పలకరించారు. సత్యం ఇక వీధిలో ఆగక గబగబా ఇంట్లో చొరబడ్డాడు. ఆ రాత్రి సత్యం తన తండ్రి పక్కలో పడుకున్నాడు. ఈ జీవితం చాలా బాగుంది. కావలసినంత డబ్బు, అందరూ గౌరవించేవాళ్లే. ఎరగని వాళ్ళు పలకరించినప్పుడు మాత్రం చిక్కు. తన పాత స్నేహితులు తనను చూసి భయపడిపోతున్నారు. అయినా ఈ జీవితమే బాగుంది. పిల్లవాడిగా ఉండటం కన్నా పాపం లేదు. ఈ ప్రపంచం పెద్దవాళ్ళది అనుకున్నాడు సత్యం. ఆ రాత్రి సత్యానికి సరిగ్గా నిద్రపట్టలేదు. మామూలుగా పెందలాడే నిద్రపోయేవాడు ఇవాళ రాత్రల్లా పక్క మీద అటూ ఇటూ దొర్లుతూనే ఉన్నాడు. సూరయ్య మట్టుకు మనసు ఎంత కలతగా ఉన్నా పెందలాడే పడుకుని వెంటనే నిద్రపోయాడు. సత్యానికి తెల్లవారక ముందే మెలకువ వచ్చింది. పక్క మీద నుంచి లేచి తోచని వాడి వలె కొంతసేపు అటూ ఇటూ ఇల్లంతా తిరిగాడు. గదిలోకి వెళ్ళి అద్దంలో తన బట్టతల, మీసాలు ఒకసారి చూసుకున్నాడు. కళ్ళజోడు పెట్టుకుంటే గాని అదైనా సరిగ్గా కనిపించలేదు. సూర్యోదయమై గంట అయినప్పటికీ సూరయ్య లేవలేదు. ఇంతలో బడి నుంచి ఒక కుర్రవాడొచ్చాడు. వాడికి సత్యం బాగా తెలుసు. అయినా గుర్తించక, ఏమండి, మీ సత్యాన్ని పంతులుగారు పిలుచుకురమ్మన్నారు అని చెప్పాడు. సూరయ్య లేచాడు. అలవాటు ప్రకారం వంటలక్కను కేకపెట్టాడు. కాని వంటలక్క కేక విని కూడా పలకలేదు. ఇంతలో తన కొడుకు ఈడు కుర్రవాడు లోపలికొచ్చి, ఒరేయ్, నిన్ను పంతులుగారు పిలుచుకురమ్మన్నారు అని చెప్పాడు. సూరయ్యకు కోపము ఏడుపు కూడా వచ్చాయి.
ఛీ, ఎవడ్రా నువ్వు, పో అవతలికి, నీ పంతుల్నెట్లా రమ్మను అన్నాడు సూరయ్య. కాని సూరయ్య బడికి వెళ్ళక తప్పలేదు. బడి నుంచి వచ్చిన కుర్రవాడు గట్టివాడు. వాడంటే పిల్లలందరికీ చెప్పరానంత హడలు. ఎవరు బడికి రాకపోయినా పంతులు వాణ్ణి పంపిస్తారు. సూరయ్య వాడికి చిక్కకుండా తప్పించుకోలేకపోయాడు. సూరయ్యను చూడగానే పంతులు బెత్తం తీసుకుని రెండు చేతుల మీద నాలుగేసి దెబ్బలు కొట్టి గోడ కుర్చీ వేయించి, మీ తండ్రిగారు ఎంత పెద్ద మనిషి, ఆయనకు నీ వంటి దౌర్భాగ్యుడు పుట్టడం ఆశ్చర్యంగా ఉంది. రాను రాను నీ ఆటలు మితిమీరిపోతున్నాయి. ఇక నిన్ను చూసి ఊరుకునేది లేదు. బండకొయ్య వేస్తాను, ఏమనుకున్నావో అని మందలించాడు. సూరయ్యకు కళ్ళ నీళ్లు బుటబుటా కారాయి. ఇంత అవమానం పొందటం కన్నా చచ్చిపోవటం మేలనిపించింది. ఆ పంతుల్ని, ఆయన చదువు చెప్పే పద్ధతిని, అక్కడ పిల్లల్ని చూస్తే సూరయ్యకు ఆశ్చర్యము కోపము కూడా వచ్చింది. ఇదేం పంతులు, ఇదేం చదువు, పాపం సత్యం ఇటువంటి అర్థం లేని చదువు చదువుతున్నాడా? కాసేపు పిల్లలంతా ఎక్కాలు చదివారు. ఆ తర్వాత నెలల పేర్లు, తిథుల పేర్లు చదివారు. అంతా కలిసి అరుస్తుంటే కాకిగోల. ఆ తర్వాత పిల్లల్ని అల్లరి చేయవద్దని చెప్పి పంతులు గోడకి ఆనుకుని నోట్లోకి ఈగ వెళ్ళింది కూడా తెలియకుండా గురకపెట్టి నిద్రపోయాడు. పిల్లల అల్లరి ప్రారంభించారు. పిల్లలంతా సూరయ్య చుట్టూ మూగారు. అందరూ తనని సత్యమని పిలిచేవార్లే కాని ఒక్కరి పేరు తనకి తెలియదు. ఒక్కరి మొహం ఎన్నడూ తను చూడలేదు. ఆ సంగతి పిల్లలకేం తెలుస్తుంది? సత్యం పొగరబట్టి తమతో మాట్లాడడం లేదనుకున్నారు. అందువల్ల అందరూ కలిసి సూరయ్యను ఏడిపించటం మొదలుపెట్టారు. ఒకడు చెవిగిల్లాడు, మరొకడు తొడపాసం పెట్టాడు. ఈ కుర్రవెదవలు తనను ఇంత చులకన చేస్తున్నారని రోషము, ఏమీ చెయ్యడానికి లేకపోవడం వల్ల దుఃఖము సూరయ్యను బాధించాయి. ఆఖరుకు భరించలేక ఒక పులికేక పెట్టాడు సూరయ్య. అతను అంత పని చేస్తాడని పిల్లవాళ్ళెవరూ అనుకోలేదు. పంతులు లేస్తాడని వాళ్లకు తెలుసు. అందుచేత చప్పున ఎవరిదారిన వాళ్ళు కూర్చున్నారు. పంతులు లేవనే లేచాడు. లేస్తూనే బెత్తం తీసుకుని సూరయ్యను బాధసాగాడు. సూరయ్యకు మతిపోయినట్టయింది. నీ చదువు చట్టు బండలుగాను, ఇందుకేనా నేనింత డబ్బు ఇచ్చింది? ఉండు, నిన్నేం చేస్తాను. మాటమాటికి బెత్తం తీసుకుని పిల్లల్ని చావగొడుతున్నావట్రా, నీ చేతులు పడిపోను అని సూరయ్య పంతుల్ని తిట్టసాగాడు. మిగిలిన పిల్లలంతా గట్టిగా నవ్వసాగారు. పంతులు ఒక్క క్షణం పాటు నిర్ఘాంతపోయాడు. ఏమనుకున్నాడో ఏమిటో సూరయ్యను వెళ్ళి గోడ కుర్చీ వేయమన్నాడు. సూరయ్యకి క్షణక్షణానికి పరాభవం అవుతుంది, కాని తగ్గట్లేదు. పంతులు సూరయ్యని పరీక్షించడం ప్రారంభించాడు. పంతులు వేసిన ప్రశ్నలు కొన్ని సూరయ్య సులభంగానే చెప్పాడు, కాని మరికొన్నిటికీ చెప్పలేకపోయాడు. పుస్తకం చదివితే గాని తెలియని విషయాలకు సూరయ్య ఎట్లా సమాధానం చెబుతాడు?
గోడ కుర్చీ వేయటం సూరయ్యకు దుర్భరమైంది. పిల్లలందరూ వేలాకోలం ప్రారంభించారు. గోడ కుర్చీ వేసి సూరయ్య అలసిపోయాడు. పంతులు వాళ్ళనేమీ అనలేదు. పంతులు లెక్కలిచ్చాడు. పంతులు లెక్క చెప్పడం ఇంకా పూర్తి కాక మునిపే సూరయ్య సమాధానాలు చెప్పసాగాడు. పంతులకు ఆశ్చర్యం వేసింది. సత్యం లెక్కల్లో మొద్దు. అటువంటి వాడు తడువుకోకుండా నోటి సమాధానాలు చెప్పడం పంతులకు ఆశ్చర్యంగా ఉండదు. దొంగ వెధవా, ఇంతకాలము నీకు లెక్కలు బాగా వచ్చి ఉండి కూడా నా దగ్గర మొండితనం చేసి రానట్టు నటిస్తున్నావా అని పంతులు సూరయ్యని రెండు వేశాడు. ఎప్పుడు మధ్యాహ్నం అవుతుందా, ఎప్పుడు పంతులు బడి విడిచిపెట్టి ఇంటికి పోతాడా అని సూరయ్య ఎదురు చూడసాగాడు. ఎట్లాగైతేనేం పంతులుగారు బడి చాలించాడు. మామూలుగా పిల్లవాళ్ళైతే బడి వదిలిన మరుక్షణం తిన్న దెబ్బలు చివాట్లు మర్చిపోతారు. కాని సూరయ్య ఇన్నేళ్లు వచ్చాక జరిగిన ఈ పరాభవం ఎట్లా మరుస్తాడు? అందరు పిల్లలు ఇంటికి బయలుదేరారు. కొందరు పరిగెత్తారు, కొందరు వయ్యారపు నడకలు నడుచుకుంటూ చీకు చింత లేకుండా బయలుదేరారు. సూరయ్య తప్ప అందరూ ఉత్సాహంగానే ఉన్నారు. అందులో కొందరు సూరయ్య చుట్టూ చేరి, ఏంరా సత్యం, ఏం జరిగిందో చెప్పవు, నువ్వు బొత్తిగా కొత్త మనిషిలే ఉంటున్నావు అని గుచ్చిగుచ్చి అడిగారు. సూరయ్య విసుక్కుని, నేను కొత్త మనిషినే, అసలు నా పేరు సత్యం కాదు, అలా నన్ను పిలవకండి అన్నాడు. ఇంటికి పోయి ఏం చెయ్యాలి? ఇంట్లో సత్యం ఏం చేస్తున్నాడో, వాడి రహస్యం ఈ పాటికి అందరూ కనుక్కుని ఉంటారు అనుకున్నాడు సూరయ్య. ఈ ఆలోచనతో పారిపోయిన ఆశ మళ్ళీ తిరిగి రాసాగింది. తనను సూరయ్య అంటే నమ్మరు నిజమే, కాని సత్యాన్ని చూసి తనే అని మట్టుకు ఎవరు నమ్ముతారు? తన స్నేహితులెందరో వస్తారు, వ్యవహారాలు మాట్లాడగలరు, అవన్నీ సత్యానికేం తెలుసు? అందుచేత సత్యం గుట్టు ఈ పాటికి బయటపడి ఉంటుంది. సత్యం గుట్టు బయటపడితే తన విషయం సులభంగా రుజువవుతుంది. ఈ ఆశతో సూరయ్య ఇంటికి బయలుదేరాడు. ముగింపు వచ్చేవారం.